పవన్ కళ్యాణ్ గారు ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ ఒక సినిమా యాక్టర్ కాదు అంతకుముందంటే అంటే ఒక యాక్టర్గా ఎవరు స్క్రిప్ట్ రాసిచ్చేది డైరెక్టర్ పక్కన ఉండేది డైలాగ్ కొట్టేది గబ్బర్ సింగ్ డైలాగ్ కూడా కొట్టేది అంతవరకు పరిమితం సినిమాల వేరు ఇది వేరు నేను కూడా పవన్ కళ్యాణ్ సినిమా వచ్చినప్పుడు అరే బాగుంటుంది చూద్దామని చెప్పి చూసాను నేను కూడా చిరంజీవి గారన్నా పవన్ కళ్యాణ్ అన్న కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు అని చెప్పి అభిమానం చూస్తాం అభిమానం వేరు ఇక్కడ ఆత్మగౌరవం వేరు ఇక్కడ ఒక డిఫ్టీ సీఎం గా బాధ్యతాయుతంగా మాట్లాడాలి తప్ప బాధ్యత లేకుండా ఏదంటే అది వాడితే గాలి మాట్లాడితే బాగుండదు ఎలా మొన్న వైరల్ ఫీవర్ వచ్చింది వచ్చింది మరి తెలంగాణకి అది వచ్చింది దగ్గులేసినా ఇంకేం లేచినా వచ్చేది హైదరాబాద్కి తెలంగాణకి అన్ని కావాలి తెలంగాణలో కానీ తెలంగాణ కన్ను బాలే అంటే ఎట్లా తప్పు ఒకటి చెప్తాను నేను పవన్ కళ్యాణ్ గారికి ఎంబీఏ దృష్టా పెట్టాల పక్కల బల్యాలు లేకుండా రాజకీయం అక్కడ దొరికినరా ఛాన్స్ లా ఛాన్స్ అని ఒక ప్రాంతాన్ని మొత్తం వ్యతిరేకంగా ముద్రేసినట్టు కూడా ప్రయత్నాలు జరుగుతాయి నువ్వు తెలిసినవో తెలియక అన్నవో రాజకీయం ఒక డిప్యూటీ సీఎం అన్నప్పుడు ఒక బాధ్యత వ్యక్తి క్షమాపణ చెప్పి క్లోజ్ చేసుకోవాలి దాన్ని అంతేలాంగ్ చేసి దాన్ని చేస్తే నష్టం అవ్వేది మీకే వేసే చేయాలకపోవద్దు నల్ల తెలంగాణ గొప్పది తెలంగాణ ఉద్యమం గొప్పది తెలంగాణ ఉద్యమం చూసి నేర్చుకున్నా అనుకునే వ్యక్తిది తెలంగాణ చరిత్ర తెలియదా మీకు స్వాతంత్రం రాకముందు ఈ ప్రాంతానికి ఇతర దేశాల్లో పదకొండు దేశాల్లో రాయబార కార్యాలయాలు ఉన్నాయి ఎక్కడ ఉంది ఎక్కడ చరిత్ర చరిత్ర గల ప్రాంతాన్ని గుర్తుటో మాట్లాడదు స్టాప్ పెడితే బాగుంది